భోగిపళ్ళు పోయటానికి రేక్కాయలు, చెరుకు ముక్కలు, బంతి పువ్వులు, చామంతి, చిల్లర నాణేలు. అవసరం లేదు.
మీరు తర్వాత యాడ్ చేయండి.
Rarandoi Ammamma Intiki. ఇది భోగిపళ్ళు. పిల్లలు పెద్దోళ్ళు అయిన తల్లిదండ్రులకి ఎప్పుడు చిన్నోళ్ళలాగానే ఉంటారు కదా. పెళ్ళిళ్ళు అయిన దాకా మాకు పిల్లలు చిన్నపిల్లలే. అందుకని ఈ పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నాము. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఏంటి అమ్మమ్మ మన ఊరి పద్ధతి కాదు అనద్దు, ఏ ఊరి పద్ధతి ఆ ఊరికి ఉంది. పిల్లలకి ఇప్పుడు భోగిపళ్ళు పోస్తున్నాము. ఇవన్నీ కలిపి పెట్టారు. రాండి, ముందు మీరే, ముందు అమ్మ
ఉన్నారు, అమ్మ వాళ్ళు.
కాదు, తర్వాత తండ్రి.
ఆ చిల్లర తీసు.
అన్ని తీసుకోగలరు, అన్ని తీసుకోగలరు.
వెయ్యి 5 రూపాయలు కాయిన్.
అందరికి కావాలి కదా, అందరికి కావాలి.
మూడు గుర్తులు కదా.
పైకి పెట్టుకుని
నువ్వు కూడా పెట్టుకో. పెట్టుకొని పొయ్యాలి అట్లా ఏ పెట్టాలి బొట్టు.
పిల్లలమ్మ నాన్న.
అటు చూడు.
ఆ పొళ్ళు ఏరుకొని తినాలి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
తాతయ్య నాయనమ్మ. సుబ్బయ్య, వెంకట సుబ్బయ్య దేవి.
లీలా వెంకటరమణ దేవి.
లీలా వెంకటరమణాదేవి.
నీ చేతిలో ఉండి.
వదిలే వదిలే.
కెమెరా వైపు, కెమెరా వైపు.
కొంచెం ఎదురులో దీపలాగా.
కెమెరా వైపు.
కనపడదా అమ్మాయి?
అయిమే కనపడదా? కనపడదు. పెద్ద పిల్ల.
వాసుదేవాయ. ఓం నమో భగవతే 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 వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
అమ్మమ్మ తాతయ్య.
ఈ చాక్లెట్ అక్కడ కవర్
భగవతే వాసుదేవాయ. ఓం నమో
భగవతే వాసుదేవాయ. కానీ కానీ.
పోయింది సోనికే
ఆహా, పక్కన మీ అమ్మాయి.
మా అమ్మాయి
చెరుకు ముక్కలు.
అదేమో నిలబడపోతుంది అమ్మా.
వాసుదేవాయ. ఓం నమో. కదలకుండా పెట్టిన తల. మీరా? మీ
గారేమో అని నాన్న ఉన్నారా?
భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అటు మా ఇటు తిరుగు, ఇటు ఉండు, ఇటు నిలబడు, ఇటు నిలబడు, అటు తిరుగు, ఇటు నిలబడు, ఇటు నిలబడు, అటు అది, అది, రైట్, వెరీ గుడ్.
ఏం పేరు మీ యూట్యూబ్ ఛానల్ పేరు?
ఇప్పుడు నవ్వింది.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామగా శ్రీగిరి నిలయ గిరామయ సర్వకామగా శ్రీలలిత శివజ్యోతి.
జ్యోతి సర్వకామదా అనవయవము కనికరమున కాపాడే జనని మనసే నీ వశమై స్మరణమే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి.
భోగిపళ్ళు పోసాక తాంబూలం ఇచ్చారు. బ్లౌజ్ పీసు, జాకెట్ గుడ్డ, పసుపు, అది తాంబూలము, రేక్కాయలు, అరిసెలు, పువ్వులు ఇచ్చారు. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పద్ధతి. హైదరాబాద్లో వాళ్ళు అట్ట చేస్తారంట. మనకైతేనేమో కొంచెం 10 సంవత్సరాల పిల్లలకి అట్ట పోస్తారు. పాపం ఇప్పుడు ఇద్దరినే కాక అంటుంది, వాళ్ళకిద్దరు అమ్మాయిలే. పెళ్ళయిన దాకా మన పిల్లలే కాబట్టి పెద్ద అమ్మాయి అయితే జాబ్ చేస్తుంది కూడా, చిన్న అమ్మాయి చదువుతుంది అనుకుంటా. అది ఇవి ఇచ్చారు భోగి పళ్ళకి. మా ఇంట్లో భోగి పళ్ళు అప్పుడు ఎవరు మా పిల్లలందరూ అప్పుడు నాకు యూట్యూబ్ లేదుగా, మేము ఫోటోలు వీడియోలు తీసుకున్నాంలే అప్పుడు. ఇప్పుడు మీకు ఎవరయ్యో అదే మా పక్కింటి వాళ్ళవి చూపిస్తున్నా.